వర్షంలో పేద వదినమ్మ కష్టాలు. ప్రియా తన పిల్లల్ని పోషించుకోవడానికి రోజూ ఆ ఊరికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచినీళ్ల బావి నుండి బిందెల్లో నీళ్లు తీసుకుని సైకిల్ మీద ఒక్కొక్కరి ఇంటికి వెళ్లి నీళ్లు పోస్తూ వారిచ్చిన డబ్బులని పొదుపుగా వాడుకుంటూ తన ఇద్దరి పిల్లల్ని చదివిస్తూ ఉంది. ఎప్పటిలానే ఆమె ఆ రోజు కూడా పొద్దున్నే బావి దగ్గరికి వెళ్లి బిందెల్లో నీళ్లు నింపి సైకిల్ మీద ఊర్లోకి వెళ్తూ ఉండగా అకస్మాత్తుగా వర్షం మొదలైంది.
అరే ఏంటిది, ఉన్నట్టుండి వర్షం మొదలైంది. ఈ వర్షంలో నీళ్లను ఎవరైనా కొంటారో లేదో
అని అనుమానంతో ప్రియా ఊర్లోకి వెళ్లి ఒక ఇంటి దగ్గర ఆగింది.
అమ్మా వీరమ్మా, నేను ప్రియని, బావి దగ్గర నుండి నీళ్ళు తీసుకొచ్చాను
అంటూ వర్షంలో తడుస్తూనే గట్టిగా అరుస్తూ ఉంది. ప్రియా మాటలు విని వీరమ్మ ఇంట్లో నుండి బయటకొచ్చింది.
ప్రియా, ఏమీ అనుకోకమ్మా, నిన్నటి వరకంటే ఎండాకాలం కాబట్టి నీ దగ్గర నీళ్లు కొనవలసి వచ్చింది. ఇక ఇప్పుడు ఎలాగో వానలు మొదలయ్యాయి కదా, ఇక మాకు నీళ్లు పోయనవసరం లేదు, మా బావిలోనే నీళ్లు పడతాయి
అని వీరమ్మ నీళ్లు వద్దు అని చెప్పడంతో ప్రియకి చాలా బాధ అనిపించింది. అలా వీరమ్మ ఇంటి దగ్గర నుండి వర్షంలో తడుస్తూ తాను తీసుకొచ్చిన నీళ్లని అమ్మడానికి అందరి ఇంటికి వెళ్ళింది. కాని అందరూ ఇది వర్షాకాలం కాబట్టి నీళ్లు అవసరం లేదని చెప్పారు. ఇక చేసేదేమీ లేక ప్రియా ఆ నీళ్ల బిందెలతో ఇంటికి వెళ్ళిపోయింది. ఇంట్లో ప్రియా పిల్లలు ఇల్లు పైకప్పు నుండి నీళ్లు కారుతూ ఉండటంతో నీళ్లు పట్టడానికి అక్కడక్కడా గిన్నెలు పెడుతూ ఉన్నారు.
అమ్మా వచ్చావా? చూడమ్మా, వర్షానికి మన ఇల్లు ఎలా చెరువైపోయింది. వర్షం మొదలైనప్పటి నుండి తమ్ముడు నేను ఇద్దరం ఇదిగో వర్షం నీళ్లు కారే దగ్గర గిన్నెలు పెడుతూనే ఉన్నాము. ఈ గిన్నెలు వర్షం నీటితో నిండిపోతూనే ఉన్నాయి.
అవునమ్మా, ఈ పనిలో పడి మేము రోజు స్కూల్కి కూడా వెళ్లకుండా ఉన్నాము. మనం ఒక మంచి ఇల్లు కట్టుకుందామమ్మా.
అని పిల్లలు వారి బాధ చెబుతూ ఉంటే ప్రియకి తన భర్త గుర్తుకొచ్చాడు.
మీ నాన్న బ్రతికి ఉంటే మీకు ఈ కష్టాలు వచ్చేవి కాదు. మనమంతా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం.
అలా ప్రియా మనసులో తన భర్తని తలుచుకుని బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ప్రియా అత్తగారు కాంతం గొడుగేసుకుని వచ్చింది. తనని చూడగానే పిల్లలు సంతోషంగా ఆమె దగ్గరికి వెళ్లి కౌగలించుకున్నారు.
నానమ్మా నానమ్మా, ఈరోజు మేము తినడానికి ఏం తీసుకొచ్చావు? మేము చెప్పిన చాక్లెట్లు తెచ్చావా? మీరు చెప్పడం నేను తీసుకురాకపోవడం ఆ పిల్లలు. ఇదిగోండి మీ చాక్లెట్లు
అంటూ కాంతం తను తీసుకొచ్చిన చాక్లెట్స్ని పిల్లలకిచ్చింది. అది చూసి ప్రియా,
అత్తయ్య, మీకెన్నిసార్లు చెప్పాను పిల్లలు అడిగినవన్నీ తెచ్చివ్వకూడదు అని. అమ్మా ప్రియా, నీకు నేను ఏది ఇచ్చినా ఎలాగో తీసుకోవు. కనీసం పిల్లలకి ఈ చిన్న చిన్న ఆనందాలైనా తీరనివ్వమ్మా.
అని చెప్పింది. ఆ పలకరింపుల తర్వాత ప్రియా ఆ వర్షంలోనే మెల్లిగా తన ఇంట్లో ఉన్న పొయ్యిని వెలిగించి అత్తగారికి టీ పోసిచ్చింది. ఇక వారిద్దరూ ఏకాంతంగా కూర్చుని మాట్లాడుకుంటూ,
అమ్మా ప్రియా, ఈ వర్షంలో నీ పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఇక్కడ ఉండడం అవసరమా చెప్పు? మన ఇంటికి వచ్చేయమ్మా. ఏ ముఖం పెట్టుకొని రమ్మంటావత్తయ్య? జరిగిన విషయాలన్నీ మర్చిపోయి రమ్మంటావా? ఒకవేళ వచ్చినా ఆ దివ్య నన్ను, నా పిల్లల్ని సంతోషంగా ఉండనిస్తుందా? మీరు నన్ను ఆ ఇంటికి తీసుకువెళ్లే ప్రయత్నం చేయాలని అనుకుంటే అది వెంటనే మీ మనసులో నుండి తీసేయండి. అది జరిగే పని కాదు
అంటూ ప్రియా చాలా బాధపడుతూ ఉంది. అత్తగారు ప్రియకి ఏమీ చెప్పలేక ఆ వర్షంలో ఆటో తీసుకుని తన ఇంటి దారి పట్టింది. అప్పుడు కాంతం అసలు ఒకప్పుడు జరిగిన విషయాలు ఆలోచిస్తూ ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం కాంతం కొడుకు రాహుల్ ప్రియని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. రాహుల్ కుటుంబం చాలా డబ్బున్న కుటుంబం కాగా ప్రియా కుటుంబం మాత్రం చాలా పేద కుటుంబం. ప్రియాని పెళ్లి చేసుకుని రాహుల్ తన ఇంటికి తీసుకుని వెళ్ళగా రాహుల్ చెల్లెలు దివ్య వారిద్దర్నీ చూసి చాలా కోపంగా,
అన్నయ్య, అసలు ఏంటి నువ్వు చేసిన పని? నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తూ ఉంటే నువ్విలా కూటకి గతిలేని దాన్ని పెళ్లి చేసుకుని వస్తావా?
దివ్య, సరిగా ఆలోచించి మాట్లాడు. నేను ప్రియని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకున్నాను. ఇక నుండి తను నీకు వదినా.
తను నీకు భార్య కావచ్చు, కానీ నాకు మాత్రం మన ఇంట్లో పని చేసే పని మనిషితో సమానం
అంది. అలా దివ్య ప్రియని నానా మాటలు అంటున్నా కూడా ప్రియ మాత్రం తిరిగి ఒక్క మాట కూడా అనలేదు. కాని ఆడపడుచు రోజూ ఆ వదినమ్మని ఏదో రకంగా తిడుతూనే ఉండేది. ఒకరోజు రాహుల్ ప్రియా దగ్గరికి వెళ్ళి, ప్రియా, నాకు తెలుసు నువ్వు ఈ ఇంట్లో సంతోషంగా ఉండటం లేదని. నీకు సమ్మతమైతే మనం ఈ ఇల్లు వదిలేసి వేరే ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుతాం. కానీ మనం సెటిల్ అయ్యే వరకు కొద్దిగా కష్టాలు పడవలసుంటుంది
ఏవండి, నేను చిన్నప్పటి నుండి కష్టాల్లోనే పెరిగాను. వాటితో పోలిస్తే ఇక ముందొచ్చేవి మనకి కష్టాలే కాదు
అంటూ ప్రియా రాహుల్కి ధైర్యమిచ్చింది. అలా వారా ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత వారికిద్దరు పిల్లలు పుట్టారు. ప్రియా, ఇక మనం ఇన్ని రోజులు పడ్డ కష్టాలన్నీ ఒక్కొక్కటి తీరిపోయే సమయం వచ్చేసింది. ఇక మన జీవితంలో కష్టాలు బాధలు అనేవి ఏవీ ఉండవు. నాకు మంచి జాబ్ దొరికింది, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అంటూ రాహుల్ ఎంతో సంతోషంగా ప్రియకి చెప్పి తన బండి మీద ఆఫీస్కి బయలుదేరాడు. కాని మధ్యలో ఒక యాక్సిడెంట్ జరిగి రాహుల్ చనిపోయాడు. కొన్ని రోజుల తర్వాత కాంతం ప్రియా ఇంకా తన పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చింది. ప్రియను చూసిన దివ్య,
వచ్చిందమ్మా మహాతల్లి.
వీడు దీన్ని ఏ గడియలో చూశాడో కానీ అప్పటినుండి వీడికి దరిద్రం పట్టుకుంది. ఇప్పుడు వీణ్ణి ఏకంగా చంపేసి మన ఆస్తి కోసం మన ఇంటికొచ్చింది. దివ్య, అసలు ఏం మాట్లాడుతున్నావు? పాపం తన భర్త చనిపోయాడు అని తన బాధలో ఉంటే నువ్వేంటి ఆస్తి అది ఇది అని మాట్లాడుతున్నావు? వాడి చావు మన అందరికంటే ఆమెకే ఎక్కువ బాధిస్తుంది. బాధ ఆమెకా? ఎక్కడుంటుందమ్మా? ఎలాగో అన్నయ్య చనిపోయాడు కదా, ఇక ఈ ఆస్తంతా అనుభవించొచ్చని చాలా సంతోషపడుతుంది. దివ్య, నేను మీ అన్నయ్యని ఈ ఆస్తిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. మీ అన్నయ్య కోసమే నేను ఈ ఇంట్లో అడుగు పెట్టాను. ఇప్పుడు ఆయనే లేడు. అలాంటప్పుడు ఈ ఇంట్లో నేను ఉండవలసిన అవసరం లేదని అర్థమైంది
అంటూ ప్రియా తన పిల్లల్ని తీసుకుని బయటకొచ్చేసింది. ఇదంతా ఆటోలో కూర్చుని కాంతం గుర్తు చేసుకుని బాధపడింది. అంతలో తన ఇల్లు కూడా వచ్చేసింది. ఇంట్లోకి వెళ్లటంతోటే
నీకెన్నిసార్లు చెప్పానమ్మా దీని ఇంటికి వెళ్ళకూడదని, నా మాట వినవు నువ్వు. ఇలా అయితే మళ్ళీ ఏదో ఒక రోజొచ్చి మన ఆస్తి కావాలి అని అడుగుతుంది చూడు. అబ్బబ్బా, అసలు నీతో ఉండడం కంటే నా కోడలతో ఉండటమే నయ్యమే. ఎప్పుడు చూడు డబ్బు డబ్బు అంటావు, నీకు బంధాల విలువ తెలీదు. నేను ప్రియ దగ్గరికి వెళ్ళిపోతున్నా.
అంటూ కాంతం మళ్ళీ ఆ వర్షంలో ప్రియా ఇంటికి వెళ్ళి జరిగిన విషయం చెప్పింది. అలా కొన్ని రోజుల తర్వాత వర్షాలు భారీగా కురుస్తూ ఉండటంతో దివ్య ఇంటి పక్కన ఉన్న నది కట్ట తెగిపోవటంతో ఆ వరద దాటికి దివ్య ఇల్లు కొట్టుకుపోయింది. దివ్య కూడా ఆ వరదలో కొట్టుకుపోతూ ఉండగా అప్పుడే అటుగా వెళ్తున్న ప్రియ ప్రాణాలకి తెగించి వరద నీటిలోకి దూకి తన ఆడపడుచును కాపాడి తన ఇంటికి తీసుకుని వచ్చింది. కొన్ని రోజులు ప్రియా దివ్యాని కంటికి రెప్పలా చూసుకుంది. అప్పుడు అర్థమయ్యింది దివ్యాకి వదినమ్మ మంచి మనసు గురించి.
రావుతంపాడు అనే ఊళ్ళో చెన్నకేశవ అనే మధ్యతరగతి పెద్ద మనిషి ఉన్నాడు. అతను ఎంతో కష్టపడి తన కొడుకు రవిని, కూతురు పావనిని కుదిరినంతవరకు చదివించాడు. ఆ తరువాత తండ్రి కష్టం అర్థం చేసుకున్న ఆ పిల్లలిద్దరూ తండ్రి మీద భారం తగ్గాలని ఏవో చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ అవి చేసుకుంటూ చదువుకుంటున్నారు. అలా అందరూ కలిసి సంపాదించుకుంటున్న డబ్బుని తమ సొంతింటి కలను తీర్చుకోవడానికి కూడబెడుతున్నారు. ఒకసారి కూతురు పావని తన తల్లి కాంతంతో ఇలా అంటుంది.
అమ్మా, కనీసం ఈసారైనా ఇంటి కోసం పోగైన డబ్బుని ఇంటి కోసమే వాడదామమ్మా. మీ మంచితనాలు అవి ఉంటే మనం ఇల్లు కొనుక్కున్నాక చూసుకుందాం. బాగుందే, గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చిందని మేమేం చెయ్యాలో నువ్వు మాకు నేర్పుతున్నావా? నీకు అంతగా ఇబ్బందిగుంటే నువ్వు సంపాదించిందంతా పక్క పెట్టుకో, కనీసం అది నీ పెళ్లికైనా ఉపయోగపడుతుంది. అంతేగాని మాకు సుద్దులు చెప్పక.
అసలు నేనేం చెప్పాలనుకుంటున్నానో అర్థమవుతుందా నీకు? మనమేమో ఇంతమంది కలిసి తేనె తీగల్లాగా చచ్చి చెడి డబ్బులు కూడబెట్టుకుని సొంతంగా ఇల్లు కొనుక్కోవాలని కూడబెడుతుంటే ఎవరో ఒక బంధువులొచ్చి ఒక ఏడుపు ఏడ్చి ఏదో కష్టం చెప్పుకోగానే నాన్న కరిగిపోతాడు. మనం కూడబెట్టింది అప్పుగానో చేబదులుగానో వాళ్ళకిచ్చేస్తాడు. అక్కడ వాళ్ళ అవసరం తీరుతుంది గాని మనింటి కల మాత్రం ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది కదే. చాలే, ఇక నోరు మోస్తావా? ఎవ్వరి గురించి ఏమీ ఆలోచించకుండా నీలాగా ఒంటికాయ సొంటు కొమ్ములాగా ఆలోచించమంటావా? కుటుంబం అన్నాక కొన్ని మొహమాటాలు, కొన్ని బంధుత్వాలు ఉండాలే. అలా ఉన్నప్పుడే మన మంచికైనా చెడుకైనా నలుగురు వచ్చి పోతా ఉంటారు.
అంటూ తన ఉద్దేశాన్ని కూతురికి చెప్పింది. ఈ విధంగా అప్పటికే ఒకసారి బంధువుల వల్ల ఇబ్బంది కలిగినందుకు కాస్త జాగ్రత్తగా ఉండమని కూతురు పావని చెప్పినా తమకున్న మొహమాటాలు తప్పని పరిస్థితుల వల్ల కాంతం అందుకు మాట వరుసకైనా ఒప్పుకోలేదు. ఇలాగే రోజులు గడుస్తున్నాయి. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నట్టు బంధువుల్లో ఒకరు కాంతం కొడుకు రవికి తమ బంధువుల్లో నుంచే మీనాక్షి అనే పిల్ల సంబంధాన్ని తీసుకొచ్చారు. అన్నీ నచ్చటంతో ఇల్లు కట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి అని అనుకుంటున్న ఆ ఇంట్లోకి కొత్త కోడలొచ్చేసింది. ఈసారికి తమ సొంత ఇంటికల తీర్చుకోవడానికి మరో చెయ్యి తోడైంది. మీనాక్షి కూడా మధ్యతరగతి కుటుంబంలోనే పుట్టిన పిల్ల కాబట్టి కష్టసుఖాలు ఆమెకు తెలుసు. అందుకే తన వంతుగా వర్క్ ఫ్రం హోం జాబ్ చేస్తూ అత్తగారి కుటుంబానికి ఉన్న సొంతింటి కల నెరవేర్చటంలో తన వంతు పాత్రని పోషిస్తుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇంటికొచ్చిన వదినమ్మ పద్ధతి, ఇంటిని నడిపే తీరుకి ఇంట్లో అందరూ ఫిదా అయిపోయారు. అందుకే ఆమె ఏం చెబితే అదే అందరూ ఫాలో అవుతూ వచ్చారు. ఒకసారి కాంతం, ఆమె భర్త ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
మరిప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారండి? వాళ్ళు మనుషులు ఎలాంటి వాళ్ళైనా మన వాళ్ళన్నాక మరి మనం తోడుగా నిలబడాలి కదా.
నువ్వన్నది నిజమేనే కాంతం, కాని ఇలా వాళ్ళిబ్బందుల్లో ఉన్నారు, వీళ్ళిబ్బందుల్లో ఉన్నారని ఇప్పటికే మనం రెక్కలు ముక్కలు చేసుకుని కూడబెట్టింది ఒకసారి బయటికిచ్చాం. ఆ తర్వాత ఆ డబ్బు మెల్లిగా అప్పుడింత అప్పుడింత వాళ్ళు తిరిగిచ్చేసినా అదంతా పులుసులోకి పోయింది. మళ్ళీ ఇప్పుడు మనల్ని అర్థం చేసుకునే కోడలు, మనలో కలిసిపోయే కోడలు వచ్చింది కాబట్టి చాలా త్వరగా ఒకింటిని కొనుక్కునేంత డబ్బు కూడబెట్టాం. కానీ ఇప్పుడు ఇట్టాంటి మోహమాటం వచ్చి పడింది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదే అని ఆ భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కోడలు మీనాక్షి కాంతం దంపతులిద్దరూ వేసుకోవాల్సిన మందులు మంచినీళ్లు తీసుకొచ్చి ఇస్తూ ఇలా అంటుంది.
మావయ్య, అత్తయ్య, మీరు డిన్నర్ చేసి చాలాసేపు అయింది. ఇవిగోండి రాత్రికి వేసుకోవాల్సిన ఈ టాబ్లెట్స్ వేసుకుని కాసేపు వాకింగ్ చేసేసి పడుకోండి.
రామ్మ కోళ్ళ, ఆ మందుల సంగతే గుర్తుండదేంటో నాకు
అందుకే కదా మామయ్య, వయసైపోతున్న అత్తమామల్ని చక్కగా చూసుకోవడానికే కదా దేవుడు కోడలు అనే మనిషిని పంపేది ఆ కుటుంబంలోకి. చాలే ఊరుకోవే, ఏనాడైనా నిన్ను అలా పని మనిషిలా చూసావంటే మేము. అయ్యో, నేను జోక్ చేస్తే మీకు అలా అర్థమైందా అత్తయ్య? అయితే మీరిద్దరు కూల్గా లేరు, ఏదో డిస్టర్బెన్స్లో ఉన్నారు. సరే, ఏదైనా ఉంటే రేపు ఆలోచించుకుందరు. ముందు ఈ టాబ్లెట్స్ వేసుకుని మంచినీళ్లు తాగి కాసేపు వాకింగ్ చేసి వచ్చి పడుకోండి.
అంటూ తన అత్తమామలకి చెయ్యాల్సిన సేవలు చేసేసి వెళ్ళిపోయింది. కాని అత్తమామలు ఏదో టెన్షన్లో ఉన్నారని అర్థం చేసుకుని అదేంటో కనుక్కుందామని మరదలు పావని దగ్గరకు వెళ్ళి ఆరా తీస్తే ఆమె తన వదినమ్మతో ఇలా అంటుంది.
ఏం చెప్పాలొదినా, మన బంధువుల్లో గోపాలం మావయ్య అని ఒకరున్నారు. వాళ్ళు మామూలుగానే చాలా సెల్ఫిష్లు. అందుకే వాళ్లతో బంధువులందరూ చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాంటిది వాళ్ళకి ఇప్పుడేవో డబ్బు అవసరం పడిందని నాన్నని డబ్బు సర్దమన్నారంట. నాన్న ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడు. వాళ్ళ అవసరం అంత ముఖ్యమైనది అయితే ఏదోలా సర్దిస్తే పాయే. వాళ్ళకంత సీరియస్ అవసరాలేమీ ఉండవద్దినా. ఇప్పుడు మన ఇంటికి నువ్వు వచ్చావు కదా, మేమేదో నువ్వు తెచ్చిన దాంతో బాగుపడిపోతున్నావు అనుకుని ఈ వేషాలు, అంతేగాని నిజంగా అవసరాలేమీ వాళ్ళకుండవు. ఎందుకంటే వాళ్ళ కొడుకులిద్దరూ ఫారెన్లో గ్రీన్ కార్డు హోల్డర్స్గా బాగానే సంపాదిస్తూ ఉంటారు. ఇండియాలో ఆల్మోస్ట్ ప్రతి సిటీలో వాళ్ళిద్దరూ ఒక్కో ప్రాపర్టీ కొని పడేశారు. అంత రిచ్ వదిన వాళ్ళు. అయినా సరే వీళ్ల బుద్ధులు పక్కవారి ఎదుగుదల మీద పడి ఏడ్చే బుద్ధులు. ఒకవేళ మనం డబ్బివ్వనంటే బంధువుల మనం తల ఎత్తుకోలేకుండా చేస్తారు. అందుకే ఏం చేయాలా అని నాన్న ఆలోచిస్తున్నాడు. అలా అని వాళ్ళకి మనం ఇంటి కోసం కూడబెట్టిన డబ్బులిస్తే మళ్ళీ అవి ఖర్చు అయిపోతే కానీ మనకి సొంతిల్లు అమరదేమో వదినా
అంటూ తమని ఇబ్బంది అంచుల్లోకి లాగిన ఆ టిపికల్ బంధువులకి పర్మినెంట్గా బుద్ధి చెప్పాలనుకుని ఆ మరునాడే తన మామగారి దగ్గరికి వెళ్ళిన మీనాక్షి ఇలా అంటుంది.
మావయ్య, మన సమస్య నాకు పావని చెప్పింది. ఇప్పుడు వాళ్ళకి సర్దడానికి మనకి డబ్బులు కావాలి అంతే కదా. నా ఫ్రెండ్ సంధ్య అనుంది, వాళ్ళది వడ్డీ వ్యాపారమేలేండి. మనం కావాలంటే డబ్బు దాని దగ్గర తీసుకుని ఇప్పించొచ్చులేండి. మెల్లిగా వాళ్ళ అప్పు వాళ్ళే తీర్చుకునేలా ఏర్పాటు చేద్దాం. అలా అయితే మనమేమి లాస్ అవ్వం, వాళ్ళు కూడా అవసరం తీరుతుంది కదా.
అని చెప్పి తన ఫ్రెండ్ సంధ్య దగ్గర ఆ టిపికల్ బంధువులు గోపాలం దంపతులకి అగ్రిమెంట్ల మీద డబ్బులిప్పించింది మీనాక్షి. మామూలుగానే తమ స్వార్థం తప్ప మరేమీ పట్టని ఆ గోపాలం దంపతులకి ఈ మీనాక్షి పిచ్చిదానిలా అనిపించింది.
అందుకే తీర్చాల్సిన అప్పుని ఎగ్గొట్టేస్తే మీనాక్షి మధ్యలో ఉన్నందుకు కట్టుకుంటుందిలే అనుకున్నారు. కానీ ఈ కోడలు కంచు అని వాళ్ళకి తెలియదు కదా. అందుకే 2 నెలల వడ్డీ డబ్బులు పంపకుండా గమ్మున ఉన్నాక ఒకరోజు సంధ్య ఇద్దరు కిరాయి రౌడీల్ని వెంటేసుకెళ్లి గోపాలం దంపతుల్ని ఎత్తుకొచ్చేసింది. ఆ తర్వాత మీనాక్షికి కబురు పెట్టింది. మీనాక్షి వచ్చాక గోపాలం ఇలా అంటాడు. ఏమమ్మా, ఏంటి మీ ఫ్రెండ్ మమ్మల్ని ఇట్లా ఎత్తుకొచ్చేసింది? ఇడిచిపెట్టమని తనతో చెప్పు.
అలా ఎలా వదిలేస్తుంది బాబాయ్? మీకు నేను ఇప్పించిన డబ్బు మిమ్మల్ని తాకట్టు పెట్టే ఇప్పించాను. ఇప్పుడు తన వడ్డీ తనకివ్వకపోతే మిమ్మల్ని స్వాధీనం చేసుకోవడం ఏంటి? అమ్మేసుకోవచ్చు కూడా, లేదా వేలమైనా వేయొచ్చు. మీరే కదా చదవకుండా బాండ్ పేపర్ల మీద సంతకం పెట్టి డబ్బు తీసుకెళ్ళిపోయారు.
ఏంటి, మనుషుల్ని తాకట్టు పెట్టుకుని అప్పిచ్చిందా? ఇప్పుడు అప్పు తీర్చపోతే మమ్మల్ని అమ్ముకుంటుందా
అవును బాబాయ్, అవసరానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు వాళ్ళ రూల్స్ వాళ్ళకుంటేలే బాబాయ్. తీరగా అప్పు ఎవరు ఇవ్వరు కదా
అంటూ తమనే అమ్మకానికి పెట్టి డబ్బులిప్పించిన మీనాక్షి తెలివితేటలకి ఆ సెల్ఫిష్ బంధువులకి ఫీజులు ఎగిరిపోయాయి. ఇన్నాళ్ళు బంధువుల మొహమాటాలని అడ్డం పెట్టుకుని పరాన్న బొక్కుల్లా బ్రతికేసిన తమకి మొదటిసారి ఒక జోల్ట్ తగిలేసరికి వాళ్ళకి బుద్ధొచ్చింది. అందుకే తమ కొడుకులని డబ్బులడిగి ఆ అప్పుని ఉన్నపాటుగా కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు మరదలు తన వదినమ్మతో ఇలా అంటుంది
వదినా, నువ్వు వాళ్ళకిచ్చింది మామూలు స్ట్రోక్ కాదు. నీ దెబ్బతో మళ్ళీ బంధువులెవ్వరి దగ్గరికి డబ్బులు సర్దమని గాని అప్పు ఇప్పించమని గాని వెళ్ళరు. మొత్తానికి బంధువులు పర్ సేల్ అని కొత్త కాన్సెప్ట్ కనిపెట్టే వదినా. తప్పదు మరదలా, మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎన్ని తిప్పలు పడేదైనా ఒక సొంత ఇంటి కోసమే కదా. అలాంటిది ఆ కళని తమ సరదాలకని స్వార్థాలకి డిస్టర్బ్ చేస్తారంటే ఊరుకుంటానా? అందుకే నా ఫ్రెండ్ సపోర్ట్తో వాళ్ళకి బుద్ధొచ్చేలా చేశాను. ఇక త్వరలో మనకి సొంతిల్లు అమరుతుందిలే, you don't worry.
అని అంటుంది. ఈ విధంగా రాబంధువుల్లాంటి బంధువులకి సేల్ బోర్డు తగిలించి మరీ దారికి తెచ్చింది ఆ తెలివైన వదినమ్మ. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. వెల్లూరు అనే ఊరిలో చంద్రమ్మ అనే ఆమె ఉంది. ఆమె భర్త దుబాయ్ వెళ్లి చాలా ఏళ్లుగా అక్కడే నివాసం ఉంటూ సంపాదిస్తున్నాడు. ఏ 5 ఏళ్లకో 6 ఏళ్లకో ఒకసారొచ్చి భార్యని కొడుకుని చూసి వెళ్తూ ఉంటాడు. ఇక చంద్రమ్మ దంపతులకి ఒక్కగానొక్క కొడుకు రమేష్. నిజానికి చంద్రమ్మ చాలా మంచిది, పైగా అమాయకురాలు కూడా. అందుకే ఆ ఊళ్ళో ఆమె చేస్తున్న పాల వ్యాపారంలో కొందరు ఆమె అమాయకత్వాన్ని తింగరితనంగా జమకట్టి తేలిగ్గా మోసం చేయటం పరిపాటైపోయింది. కాని ఆ విషయం ఆమె ఏనాడూ గ్రహించలేకపోయింది. ఇక ఇదంతా ఇలా ఉంటే చంద్రమ్మ పెద్దనాన్న కొడుకు, ఆమెకి అన్న వరసైన గురునాథం ఒకరోజు చంద్రమ్మ ఇంటికొచ్చి ఇలా అంటాడు.
ఏంటి చెల్లెమ్మ, బాగున్నారా అంతా? బావగారి కబుర్లేంటి అని అడుగుతారు. చాలా కాలం తర్వాత వచ్చిన అన్నని చూసిన చంద్రమ్మ ముఖం వెలిగిపోతూ ఉంటుంది. అన్నయ్యతో ఇలా అంటుంది,
నువ్వా? రా అన్నయ్య, మేమందరం బావున్నాం కాని ఊళ్ళో అంతా కులాసాయేనా? మనం మంజరి చదువు అయిపోయిందా అన్నయ్య?
అంటూ తన మేనకోడలి గురించి ప్రత్యేకంగా అడుగుతుంది. అలా చాలా కాలం తర్వాత కలుసుకున్న ఆ అన్నా చెల్లెళ్ళు అనేక ముచ్చట్లు చెప్పుకుంటారు. అవన్నీ అయిపోయాక అప్పుడు అసలు వచ్చిన పని గురించి గురునాథం ఇలా అంటాడు. అది సరే చెల్లెమ్మ, మరి మన మంజరి చదువు పూర్తయిపోయింది. మనం ఎప్పట్నుంచో అనుకుంటుందే మంజరిని మీ రమేష్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాంగా. మరిప్పుడు పిల్లకి నేను పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఆ విషయం మరోసారి కదిపి వెళ్దామని వచ్చాను తల్లి. బావగారెప్పుడు మాట్లాడతారో చెప్తే ఆయనకి ఒక మాట ఫోన్లో చెప్తాను, ఏమంటావ్
భలే వాడివన్నయ్య, పిల్లల పెళ్లి విషయం అనుకోవడం మర్చిపోవడం ఏంటి? వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయం. దానికి మీ బావ కాని నేను కాని ఎప్పుడూ కట్టుబడే ఉంటాం. ఆ విషయంలో నీకు ఏ సందేహమూ అక్కర్లేదు. ఇన్నాళ్ళు పిల్ల చదువవ్వాలని నువ్వన్నందుకే ఆగాం. ఇప్పుడు అయిపోయిందంటున్నావు కదా, త్వరలోనే ఆయన్ని రమ్మని చెప్తాను. చక్కటి ముహూర్తం చూసి పెళ్లి జరిపించేద్దాం అన్నయ్య. పిల్లలు కూడా ఒకరంటే ఒకరు చాలా ఇదిగా ఉండడం 2-3 సార్లు గమనించానన్నయ్య. మరలాంటిది ఆ విషయంలో రెండో ఆలోచన మాకు ఎందుకుంటుందన్నయ్య?
అని తన సుముఖతని అన్నయ్య గురునాథానికి చెప్తుంది. అనుకున్నట్టుగానే పిల్లల పేరు మీద ముహూర్తాలవి చూపించి పెళ్లి నిర్ణయించేయటంతో దుబాయ్ నుంచి చంద్రమ్మ భర్త కూడా వస్తాడు. మొత్తానికి బంధువుల సమక్షంలో రమేష్కి మంజరికి పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగు పెడుతుంది మంజరి. చకచకా ఇంట్లో పనులన్నీ చేసేస్తూ ఉంటే అది చూసి చంద్రమ్మ మురిసిపోతూ ఇలా అంటుంది,
ఏమే మంజరి, కొత్త కోడలివి, కాస్త సిగ్గుపడుతూ తిరగకుండా అలా పాత మనిషిలాగా తిరిగేస్తూ ఉండకే. చుట్టుపక్కల పాడుకళ్ళు పడినా పడతాయి. కాస్త బెట్టు చేసినట్టు మొహమాట పడినట్టు నటించనైనా నటించవే
అని చంద్రమ్మ అమాయకంగా అంటుంది. అప్పుడు మంజరి ఒక చిన్న నవ్వు నవ్వి ఇలా బదులిస్తుంది,
అయ్యో అత్త, నేనేమైనా ఇంటికి కొత్తదాన్నా, ఈ మనుషులకి కొత్తదాన్నా చెప్పు? ఇది నా అత్త ఇల్లు, ఇక్కడ ఇలా ఉండడమే నాకు తెలుసు. అయినా ఇరుగు పొరుగు ఏమనుకుంటే మనకెందుకత్తయ్యా, మనం బావుంటే అదే చాలు
అంటూ తన అమాయకపు అత్తగారికి బదులిస్తుంది. నిజానికి మంజరి చాలా తెలివైన పిల్ల. అందుకే చదువులోనే కాదు ఏదైనా వ్యవహారాలు చక్కబెట్టడంలోనూ ఆమె ఫస్ట్ ప్లేస్. అలాంటి మంజరి ఆ ఊళ్ళో ఏదో ఒక విధంగా సంపాదన మొదలుపెట్టాలి అనుకుంటుంది. ఆ సమయంలో ఆమెకు తక్కువ వడ్డీలకి అప్పులిస్తే వ్యాపారం బాగా నడుస్తుంది అన్న నమ్మకం కలుగుతుంది.
అందుకే ఊళ్ళో వేరే వడ్డీ వ్యాపారులు ఇచ్చేదానికంటే తక్కువ వడ్డీకి అప్పులివ్వటం మొదలు పెడుతుంది. దాంతో ఊళ్ళో జనానికి చంద్రమ్మ మీద ఉన్న జాలికి తోడు చంద్రమ్మ కొత్త కోడలు తమ అవసరాలని అర్థం చేసుకుని తక్కువ వడ్డీలకి అప్పులిస్తూ ఉండడంతో ఆమె గురించి, ఆమె మంచి గురించి ఊరంతా పాకిపోతుంది. ఒకసారి ఒక పెద్దావిడొచ్చి చంద్రమ్మతో ఇలా అంటుంది
ఏమే చంద్రమ్మ, మొత్తానికి ఆ దేవుడు నీకు మంచి కోడలనే ఇచ్చాడే. పిల్లది ఎంత దొడ్డ మనసు కాకపోతే ఈ ఊళ్ళో అంత తక్కువ వడ్డీలకి అప్పులిస్తుందో చెప్పు. నువ్వు నీ కోడలు 10 కాలాల పాటు చల్లగా ఉండాలే తల్లి
అని ఆశీర్వదించి వెళ్లిపోయింది. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఆ తర్వాత ఆ ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఎప్పటిలాగానే మంజరి దగ్గర అప్పు తీసుకోవడానికి వస్తాడు. అప్పుడు అతనితో మంజరి ఇలా అంటుంది.
చూడండి పెద్దయినా, మీరు చాలాసార్లు నా దగ్గర అప్పు తీసుకున్నారు. పైగా చెప్పిన సమయానికే వడ్డీ కట్టేవారు. అసలు కూడా కాస్త అటు ఇటుగా చెప్పిన సమయానికే తీర్చేసేవారు. కనుక మీకు అడిగినంత డబ్బివ్వడానికి నాకు ఏ అభ్యంతరమూ లేదు. కాని ప్రస్తుతం నా దగ్గరే అంత డబ్బు లేదండి. చేతిలో డబ్బులుంటే మీలాంటి వాళ్ళకి ఇవ్వడానికి నాకెలాంటి ఇబ్బంది ఉండదండి.
లేదమ్మా, అలా అనకు. నేను చాలా అవసరంలో ఉన్నాను. సమయానికి డబ్బు కుదరకపోతే నేను చాలా నష్టంలో పడిపోతాను తల్లి. అందుకే నువ్వే ఏదోలాగా సర్దుబాటు చెయ్యమ్మా, కాదనమాకు. కాస్త పెద్ద మనసు చేసుకుని ఆలోచించమ్మా అని ఆ పెద్ద మనిషి చాలా ప్రాధేయపడ్డంతో మంజరి ఇలా అంటుంది.
సరేనండి, మీరు మరీ అంత అవసరమంటే నేను కూడా బయట ఎక్కడైనా తీసుకొచ్చి మీకివ్వాలి. మరి అలా తెస్తే నేనిచ్చే వడ్డీ రేటులో రాదు. మరి ఏం చేద్దామంటారు?
పర్వాలేదమ్మా, డబ్బు సర్దుబాటైతే చాలు. వడ్డీ కాస్త ఎక్కువైనా పర్లేదు. డబ్బు మాత్రం తప్పనిసరిగా ఏర్పాటు చెయ్యమ్మా. లేకపోతే చాలా మంచి ప్రాపర్టీ మిస్ అయిపోతుంది
సరేనండి, రేపు సాయంత్రానికి డబ్బు తెప్పించి ఉంచుతాను, మీరొచ్చి తీసుకెళ్లొచ్చు
అని చెప్పి మంజరి అతన్ని పంపించేస్తుంది. అప్పటినుండి కోడలు ఆ పెద్ద మనిషితో చేసిన సంభాషణంతా వింటుంది తింగరి అత్త. మంజరితో ఇలా అంటుంది
అదేంటే మంజరి, ఈ ఇంట్లో అంత డబ్బు పెట్టుకొని ఆ పెద్ద మనిషితో మన దగ్గర డబ్బు లేదని చెప్పేశావు? తప్పు కదూ. పాపం ఆ మనిషి ఏ అవసరంలో ఉన్నాడో ఏమో
అంటూ చంద్రమ్మ జాలిపడుతుంది. అప్పుడు మంజరి అత్తగారికి ఇలా బదులిస్తుంది.
అయ్యో అత్తయ్య, నేనేమైనా బుర్రలేని దాన్ని అనుకుంటున్నావా? ఆ పెద్ద మనిషి మన చుట్టుపక్కల ఉన్న అన్ని ఊళ్ళల్లో ఫ్యూచర్లో రేటు పెరుగుతుందని ప్రాపర్టీస్ ని కొని పెట్టుకుంటున్నాడు. దానికోసమే తక్కువ రేటుకి మన దగ్గర అప్పు తీసుకుని రేటు పెరిగాక కొన్నిటిని అమ్మేసి మన అప్పు తీరుస్తున్నాడు. ఆ వచ్చిన లాభంతో మరో ప్రాపర్టీస్ కి అడ్వాన్స్ ఇస్తున్నాడు. అతని అవసరమంతా మనల్ని అడ్డం పెట్టుకుని లాభపడడమే. అందుకే ఒకేసారి ఇలాంటి వాడి దగ్గర వడ్డీ పెంచేశామనుకోండి, వీళ్ళు ఊళ్ళో అందరికీ మన గురించి చెడుగా చెప్తారు.
అదే మన దగ్గర డబ్బులు లేవు, బయట నుండి తెచ్చివ్వాలంటే ఎప్పుడో ఒకసారి కనుక వడ్డీ ఎక్కువైనా పర్వాలేదు అంటాడు. ఇప్పుడు అన్నాడు కదా, అందుకే ఇలాంటి అతి తెలివి వాళ్లతో తెలివిగానే వ్యాపారం చేయాలి
అని కోడలు చెప్పిన మాటలు విన్నాక చంద్రమ్మ తన మనసులో ఇలా అనుకుంటుంది.
అంటే నేనిలా తెలివిగా వ్యాపారం చేయడం లేదన్నమాట. అందుకే ఊళ్ళో వాళ్ళు నన్ను తెంగరది అంటారు. సరే, కోడలు తెలివిలాగానే నేను ఇక నుండి తెలివిగానే వ్యాపారం చేస్తాను
అనుకుని పాల కోసమని ఎవరైనా వస్తే ఇలా చెప్పేది.
ఇవాళ పాలైపోయాయమ్మా, మీకు తప్పనిసరిగా కావాలంటే బయట నుండి తెప్పించాలి, కానీ ధర ఎక్కువ అవుతుంది, మరి తెప్పించనా?
వద్దులేమ్మా, ఉన్నప్పుడే తీసుకెళ్తాలే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ విధంగా 3 రోజుల పాటు తను అమ్మే పాలని అమ్మటం మానేసి ఎక్కువ ధర చెప్పటంతో జనం కొనకుండా వెళ్లిపోయేవారు. మూడో రోజు కోడలికి అత్తగారు పాల డబ్బులు ఇవ్వకపోవటంతో ఇలా అంటుంది.
ఏంటత్తా, 3 రోజులుగా పాలమ్మకుండా అలా ఉంచేస్తున్నావంట, ఎందుకని
అని అడగటంతో తింగరి అత్త తను చేసిన ఆలోచన కోడలికి చెప్తుంది. అప్పుడు కోడలు ఇలా అంటుంది.
కొంప ముంచావత్తా, వడ్డీ వ్యాపార సూత్రం తీసుకొచ్చి పాల వ్యాపారం చేస్తారా ఎవరైనా? అయినా నీకు అనవసరంగా ఈ విషయం చెప్పానన్నమాట, తప్పైపోయింది, ఇంకెప్పుడు ఏది చెప్పను.
అని నెత్తి బాదుకుంటుంది కోడలు. ఈ విధంగా తెలివైన కోడలికి తింగరి అత్తగారి వల్ల జ్ఞానోదయం అవుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.